అలలలలలలల బామా కనకవతి ఉన్నావా మనిషి?
కిమ్మదిగా
ఏ మించే కాదమ్మా, మంచిగా నన్ను గమ్మదిగా అనాలి.
ఏందయ్యా నీకు ఎవరు ఏర్పడతలేరా?
ఎవరు నువ్వు?
అయ్యో నేను దాసుదాన్ని కాదు,
రాజధాని మీద గీనేం చేస్తానవే?
ఇప్పుడే ఆకిలి ఉడతానయ్యా.
ఓహో, మీ దురసాని ఏది?
ఇప్పుడే అమ్మవారు అందంగా తయారై వచ్చి అట్లా కూర్చున్నదయ్యా.
మరి పిలుపు రమ్మని పో.
నేను పిలుస్తాగా నువ్వు ఆశ అంటుండు.
చేస్తుంటా
ఆశ అంటే బయట ఉండు అంటానా?
రమరా బాల్చినావా?
షాప్ అవుతా.
నేను బయట ఉంటా అనే.
ఎట్టగా శాప అవుతానుండు అంటానా?
ఓ చేప అవుతుందా? సరే పర్వాలేదు.
బాబా లేవరాదమ్మా, అసలే అవుతున్నాడు కొంచెం గుంజిగాడు
నువ్వు ఎట్లా చేస్తున్నావా సంసారం?
అన్నట్టు నువ్వు ఎట్లా చేస్తావు సంసారం?
నేను చేస్తుంది నీ అంత.
నేను చేస్తా దీన్ని. ఆయన సంసారం చేస్తాను ఆవాడు ఎడుకోవాలరా.
ఏడు నీవు ఎంతమంది లెక్క ఉన్నాడే?
ఇగో ఈయన మా ఆయనేరా. నా కోసానికి ఏ కారణం చూడబట్టి దేవుల బాధాన్ని పట్టుకొని పొలం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని చూస్తాను.
ఏ లచ్చరెడ్డి
సంజీవరెడ్డి.
సంజీవరెడ్డి పో, ఆయన కూడా భార్య లేదంట పో. మీ ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు సంజీవారెడ్డి,
నీ పేరు?
నా పేరు సంధ్యరాణి. సంధ్యరాణిరా.
రామ రామ రఘునందన దేవి శారద. గుడుగుడువంతులార గుణవంతులార కురుచున్న ప్రజలార ఓ లోకులారా, మరి చెప్పేది లోకులు వినేది లోకులు వినండి జనులార ఈ పుణ్యశాస్త్రం.
శాస్త్రమైన
మరి గంగల వల గంగ మా తల్లి అమ్మ గంగమ్మ యువరాలు మరి ఎట్లా ఉండను? మరి త్రాగేది గంగ, తలుగు పోసుకునేది గంగ, కుండలు పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ, సకల శాండాలు వాపేది సత్యావీర గంగ. దానవ మానవ యోధాన యోధులకు ప్రాణి దానమే ప్రాయశ్చిత్యము గనక మరి నీరు లేని ఈ జగము నిమిషం ఉండబోదు, గంగా లేని ఈ జగము గడియాగబోదు. అగో కన్ను కొరకని గంగ దేవుని తెలిసి గద్దీసి మొక్క జగతులు ఉన్న శారదమ్మను తెలిసి చెయ్యెత్తి మొక్క కృష్ణ 72 రేవులుగా తెలిసి ఎవరేల మందిరం వారేల వట్టిరి చెప్పు ఎడుకత మహాలక్ష్మి తల్ల ఏకండి మేము వచ్చిందే కొత్త లేచిపోయారు ఉత్త అన్నది అయ్యద్దు. అమ్మా రామ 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 రామ.
రామ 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 రాజాన రాజులమ్మ రాజులమ్మ అయ్యో రాజులమ్మ యా దొరల్లా దొరలమ్మ దొరలెవ్వారమ్మ. వలస బ్రాహ్మణుల పట్టం లేడువాడు రాజు రామిరెడ్డి. రామిరెడ్డి వారి అమ్మవారు వాడు వీళ్ళ కనకావతి దేవి. వస్త్రాలు దండి ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, ఎడలేని దైవం ఉన్నది వారికి. పుణ్యము తోటి రాజ్యమేలంగా పుత్ర సంతానం లేదని ఆ భార్య భర్తను అయ్యయ్యో పొద్దున వచ్చిన బిచ్చగలకి కానీ మా ప్రవచనం మరి సందకాలకి కానీ లేదనుకుంటా కాదనుకుంటా దానం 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 చేస్తాను కచ్చిరి కాడ కలిగేడు మేడల కాదు దేవుడా. బాలకనకవతి దేవి వారి సంపాదన గోడకు బాల భగవంత మా కడుపు అన్నదాయన మేడల బాధపడకుండా ఉన్నాడు. రారాజు నానే వచ్చిండు పేరు పెట్టి భార్యను ప్రేమ తోడి విలువంగా నా భర్త రాని వచ్చి ఏడుచుకుంటా నేను ఎదురుగా పోవద్దు ఏమని నా భర్త ఎచ్చు మాట వరకును పుట్టెడు బాల కడుపులో దాచుకున్నది. కిలకిల నవ్వుకుండా ఆడవిల్ల చెంబుతోటి ఉదకాలు పట్టుకున్నది, చేతుల నివ్వలు పట్టుకున్నది. ఆడవారికి సేవల సేవ ఏ సేవ గొప్పదు అని అంటే పతి సేవే గొప్పదు అని అన్నారు. కట్టినమ్మకు బతికిన కాపురం మీరు, పురులమ్మకు బతికిన పురుషుడే మీరు నన్ను మొగన్ని మించిన మోక్షం లేదు, భర్తను మించిన భాగ్యము లేదు. మా ఆరతి గురువా మంగళ ఆరతి గురువా రఘుకుల శ్రీరామచంద్ర ఆరతి గురువా. రామచంద్ర నన్నేలాలేవా నన్నేలాలేవా నారాయణ. బంగారు చుట్టూ సూర్యుడు రతనక చిత్రంగా భవనాలు దాటి 12 వందల బాలా పందిరి వేడి నిలుచు అని ఉన్న భర్త వేడికైనా బాల కనకావతి
కనకావతి.
కుడి ప్రాణము బాల శుద్ధి చేసిన కుడి గుళ్ళతోటి ఎడమ పాదము బాల గడుగుతున్నదా, ఎడమ గుళ్ళతో శుద్ధి చేస్తా ఉన్నది. మెడలో మీరైన బంగారం అంగిలో ఎన్నో ఆకారం అంతులు కొంగుల బంగారం కోటి వేల ముత్యము నెత్తి మీద నిత్యాలు నాదుండ తాయుతా.
చలో చలో
ఓ నాదో నీకంటే ఎక్కువ నాకు ఇవ్వలున్నది అయ్యా. కడిగిన ఉదకాలు కళ్ళ కట్టుకున్నది, మిగిలిన ఉదకాలు మీద చల్లుకున్నది కనుక అది అయినా నీ కాళ్ళు
ఏమైంది కాళ్ళకు?
ఓ దేవుడా,
ఓ రావో,
ఒక్కరోజు కాదు, 2 రోజులు కాళ్ళు కడుగుతాను, ఒక్కనాడు నలుగుతావా, నా కడుపు తప్పుతలేదా?
కాళ్ళు కడుగుతరడానికి ఎన్ని అనుకున్నావా? ఎత్తరే అనుకున్నావా? ఉప్పు అనుకున్నావా? చట్నీ అనుకున్నావా?
ఏ
ఉప్పు కారం నిన్న చేత రోజుకింత ఊరనే పట్టి రోజు ఇంటికి అడిగా ఉంటావా?
చలో చలో.
రోజు ఒక ఊరి కథ పోతేనే పోయిన కాడ ఏమన్నా తొక్కుతో తింటావా? రోజు బొక్క తొక్కుతో తింటలేవా? ఆయన కాళ్ళకి రాజ్యాల ఏ ఊళ్ళో చూసినవమ్మా?
ఓ నాదో, నేను సోమవారం నాడు మన కదే రావంగా ఉప్పుల స్టేషన్ కాడ దిగిన వల్ల చాలా హోటల్ గడిపోతాను, మనకొక్క ఆయన ఎదురుగా రాలేదా?
ఎక్కడా?
వచ్చిండు వచ్చిండు.
ఆయన చూసి మీరంతానే ముఖం తిప్పుకుంటుంది.
అవును.
నేను పాపం అని పోయి 10 రూపాయలు దానం చేసిన,
ఆహా,
అవి పొత్తుల పైసలు సంతం అవా.
దానం చేయగా ఆయన కిల్ల కాడికి లూసిపోయి ఉన్నాయి. ఓ నావో ఏంది ఒకేలు కనబడతలేదు, చేతులు కానీ కాళ్ళ వంక చూస్తే కాళ్ళ కూడా ఒకేలు లేదు.
చలో.
అరిగిపోయి మొండి తిట్లు ఉంది. వాళ్ళ వారి ఎంత అదృష్టవంతురాలో.
ఎందుకో
ఆమెకి ఇట్లా కడుగుతూనే వరగవచ్చు, ఆమెకు కడుగుడు తప్పవచ్చు. కడగంగా కడగంగా నీ కాళ్ళు గట్ల అయింది అది నాకు కూడా కడుగుడు తప్పుతుందని అరగాలని ఊరుకోతీరు నీళ్ళతో కడుగుతాను నిన్ను.
ఓ పిల్ల వాళ్ళ భార్య కాలు కడితే ఊసిపోడు కాదు.
మరి సరే
వాడు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో ఈ జన్మకు వానికి కుష్ఠవ్యాధి సంభవించింది.
అంటే ఇది కడిని కాదా, కడుగు తరిగేది కాదా, పూర్వజన్మ పుణ్యమేనా?
కాదు కాదు కాదు. అవును.
ఓ దేవుడు, ఆ జన్మలో కసండి పుణ్యం నువ్వు కథ చేయలేదా?
ఓ రాములు.
వాళ్ళ భార్య కడుగు తప్పినట్టు నాకు కూడా కడుగు తప్పనిడే కాకుండా నీకన్నా
బంగారం బాలేదు కానీ మనీ అయ్యా ఏవాడు
ఏ బంగారం
వేటగాడా
గుడ్ల కోది
ఓ కుట్టేది కాదా? కొంచెం దచ్చాయి దచ్చాయి.
పందిగాడు పందిగాడు.
ఓ పిల్లో, అగో వానికి వచ్చిన రోగం నాకు వచ్చే వాటికి అయితే అనుకుంటున్నావా? అగో కంచం వేరైతే మంచం వేరైతుంది, ముట్టు బంధు బెడ్ బంధు అన్ని బంధు ఆల్ రౌండ్ బంధు. కూలర్ వేసుకొని నువ్వు ఇంట్లో వండుకుంటే ఆకిట్ల సిక్కుడు చెట్టు కింద గడంతి వేసుకొని దోమలన్నీ కుట్టంగా నేను వండుకోవాలి. తెలంగాణ బంద్ అంటే బస్సులన్నీ పోయి డిపోలో ఉన్నట్టు, డ్రైవర్లు కండక్టర్లు అందరూ వచ్చి ఇళ్ళల్లో ఉన్నట్టు మన సంసారం అవుతుంది.
ఓ నావో, నేను కట్ట అవుతుంది అనుకోలేదు.
ఏంటన్నా
మరి ఎట్లయితే అనుకున్నావు?
గా కంచం వేరైతే ఈ ఊళ్ళో ఏ కూలి ఎగిలన్నా చేసుకుని నేను ఓ అయ్యా
చెల్లె
ఈ 40 మంది నేను వాళ్ళతో గుర్తు అట్లా పోయి అయినా
అబ్బ కొడుకు నాడు పోతావా తల్లి?
నిన్ను దాదక బతుకుతే కంచం వేరైతే బతకని మంచం వేరైతే ఒక్కరోజు బతకనే అయ్యో. అలా రమ్మని భరతనం తీసుకొని భవనాల సెంటకైనా రారా భార్య భర్తను తీసుకొని భవనాలకు వచ్చిన ఆడీల గురుజుండు గురుజీ ఊరగ మెత్తలు పెట్టింది.
రారా.
నా భర్త ఆకలితోటి వచ్చిండు, దూపులతోటి వచ్చిండు. ఆకలి కొరకిచ్చింది ఆవులాది మజ్జిగ, దూపుల కొరకిచ్చింది దూడలాది మజ్జిగ. ఇక అన్నం పెట్ట నేను సున్నము పెట్టనావా? అన్నం పెడతానంటే అన్నం తింటాడు. మీరు మీరు నాది నాకు ఏదో చెయ్యాలని మూతాలని మళ్ళీ కత్తిరితో పడతాడు. నా మధురమాట నా భర్త కూతురు అంటే దేవుడా అయ్యో దేవుడా అయ్యో అడవిల్లా చూడు నీకలాంటి యువకమో ఎట్లయితే కట్టాయే వీరగల్ల మగవాడైతే
ఎందుకొరకు చిన్నగా అడగకపోతాడా?
ఎందుకు చిన్న నేను నడపోతాడా?
ఆయన అడిగినప్పుడే నాదంతా ఇప్పి ముంగడ పెడతా.
ఆయన అడిగినప్పుడు నాదంతా ఇప్పి ముందు తెంపితే
ఏంటి బక్కోడా
బాబా నీ మనసులో నా మాట ముచ్చాడంటే చిట్టి
ఎంత సీటే ముక్కారు
నువ్వు దానికేంది
మరి బక్కోడు మంచోడు అనుకోవాలి. నిన్ను చింత పత్తి పట్టి మందు అయ్యా
ఒక బీరికి సమస్య అంటది.
అటు అటు బొర్రొత్తది. మరి అయ్యయ్యో దేవుడు
ఓ!
నేను బామని అడగబోతాను. అడిగినప్పుడే నా మనసులో నా మాట వివరంగా నా భర్తకు చెప్పుకుంటా. ఇక ఒక్కటంటే లేదు, రెండంటే లేదు, మందలిచ్చేదాకా మాట్లాడాలని చిన్న వయ్యి పిల్ల ఎందుకంటున్నారు.
రాలేదు. రాజుల్లా రాజు రాజురా మీరెట్టి భార్య వంకాలు బామరావే బామ బామ కనక.
ఏ మాత్రం కొద్దిగా అన్న ఇష్టం అనిపిస్తలేదా?
ఏమాత్రం కొంచెం అనిపిస్తలేనా?
ఇష్టం అయితేనే ఊమాను, లేకపోతే సంజీవ రెడ్డికి తోలుతా.
ఇష్టమైతే అను. ముందుగానే చదువుకుంటాడు కాదు
చేపలకి వేస్తాను ఇక.
బాబు. ఆయన సిద్దిపేట హరీశ్రావు అంటున్నాడు బాబు. ఈ బామరావే బామ బామరావే బామ బామరావే బామ బామ కనకావతి చిలకలాంటి ముఖము చిన్న బుద్ధి హంసలాంటి ముఖము హంసలాంటి ముఖము హంసలాంటి ముఖము
తలుగు చూపినా
ఎందుకొరకు బామ చిన్న పోయినావు? తిన తిండి లేక చిన్న ఓ దివ బామ, కట్ట వస్త్రము లేక చిన్న ఓ దివ బామ, పెట్ట సొమ్ములు లేక రంది ఓ దివ బామ, ఏమి లేక బామ ఎందుకొరకే బామ ఎందుకొరకు బామ చిన్న పోయినావు? ఎండికి వాళ్ళం బంగారాన్ని బలమైన వాళ్ళం కాదు దాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు కలియవైకుంఠం కలిగి ఉన్నది బామ. అందుకే అందరూ తెలిసిన పెద్దలు ఏ మగవాడైనా తన భర్త అడవికి పోయి చేను చిలక కాడికి పోయి భర్త అరవ కష్టం చేసి ఇంటికి వచ్చే వరకు తన భార్య అందంగా శృంగారంగా తయారయ్యి కిలకిల గిలగిల గిలగిల నవ్వుకుంటే భర్తకి ఎదురుగా వస్తే వాని చేసిన కష్టం అంత అడవిలో పోతరాట.
చలో చలో.
ఒకవేళ మూతో దిక్కు ముక్కో దిక్కు పెట్టి భర్త చిలకన్నాడు కడపల కూర్చొని నెత్తంత పరపర గిరిద వానికి ఇంకింత రందేనా నాకు రందికి ఎవరు చెప్పుకుంటాడు. చక్కగా పోయి పెళ్లి చేపలు పరని చేపలు పడతాడు. నా ఇంటి దాకా ఎక్కడ కోటర అవుతుంది, కోటర ఎక్కడ ఆఫ్ అవుతుంది.
ఆ పైన ఒక ఫుల్ అవుతుంది.
ఇక ఆయన కొంచెం కూడా ఇంకా పుల్లు తాగుతాడు. పుల్లు తాగినాక సొల్లు కక్కుకుంటూ వస్తాడు నాయ్య. ఆయన పుల్లు తాగి ఆయన ఏమనుకుంటూ వస్తాడు, ఏంద్రు గవర్నమెంట్ అంత సీసరోడు అంకర టింకర అంటే అయ్యా సక్కన అత్తనే కానీ గవర్నమెంట్ వాడు వంకర టింకర సీసీ రోడ్డు పోసిండాడు.
అయ్యో, అందుకే అన్నారు బామ్మ, ముఖం మార్చిన ఆడిది మొగని కీడు. కొట్టంలో ఎద్దు ఏడితే ఉదమంతా రొచ్చ రొచ్చ, ఇంటిలో ఇల్లాలు ఎడితే సంసారం వేసుకురాదు. ఇల్లు చూసి ఇల్లాలు ఇల్లు చూడు, ఇంటి లక్ష్మి పందిరి రేపుతుందాట. కనకవతి దేవి. ఎందుకు చిన్నవైనవే? ఎందుకు చిన్నవైనవే? ఎందుకు?
నాదా.
ఏయ్, అన్ని కరెంటు స్విచ్ ఆఫ్ అయినాయి.
రామచంద్ర ప్రభు, నీకి పురుగు నీ మనసు నొచ్చే మాట నేనేమన్నంటేనే కట్టవల లేవా, పెట్ట సొమ్ములు లేవా, ఎందుకొరకు చిన్నమైన అంటే లేదు. నాదో కట్టవల లేక తిన్నవాలేదు, పెట్ట సొమ్ములు లేక తిన్నవాలేదయ్యా, తిన తిండికి లేక బాధపడతాలేమో.
లేదా?
ఎండికి ఎత్తైన వల్ల బంగారానికి బలమైన వల్ల నా యొక్క గుర్రాలు ఏల రాజ్యాలు కనకనక వస్త్రాలు తంగి మేడలున్నాయిగా. పుత్ర సంతానం లేకపోయినయ్యా.
ఓకే, ముందుకు రండి.
ఎవరి బాధ అయ్యా, దైవం ఉండి ఎవరి బాధ.
నీకు డోర్ తప్ప ఏం అవుతుందమ్మా?
రాఘవ.
అమ్మగారు మందిరం ఉంటురా, అత్తగారు మందిరం ఉంటే మంచిగా.
ఓ ఇది రారా రారా మామగారు.
ఇక అమ్మగారు లాగా అమ్మగారు మందిలో కూర్చో.
అమ్మగారు మందిలో
అమ్మగారు మందిలో కూర్చో. ఏ దోమలు కుడతానే అబ్బా, గంత మూరికాడ కూర్చుని దోమలు లేవు మాకు.
మన
చేతకి కాళ్ళకు మట్ట. మిర్చి మంచి చేతప్పుడు వాన పడుతుంది.
అయ్యా నాదన ప్రాణనాథ ఓ నాదో. నాదన ప్రాణనాథ.